ఈ జనరల్ కౌన్సిల్ PDSU పురుడు పోసుకున్న ఉస్మానియా విశ్వవిద్యాలయం పోరాటాల గడ్డ, ఉద్యమాలకు నిలయమైనటువంటి ఆర్ట్స్ కళాశాలలో నిర్వహించుకుంటున్నాం. ఈ సంఘం ఏర్పడి యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంలో ఇదే గడ్డ మీద వేలాది మందితో ప్రదర్శన నిర్వహించి గొప్ప సభని నిర్వహించుకున్నాం. ఈ తరుణంలోనే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులంతా కూడా చైతన్యం చేయడం కోసం, భవిష్యత్ పోరాటానికి సిద్ధం చేయడం కోసం PDSU రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాల్ని ఫిబ్రవరి నాలుగు ఐదవ తేదీల్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ప్రాంతంలో నిర్వహించుకోబోతున్నాం. దాని సందర్భంగానే జరుగుతున్న ఈ కౌన్సిల్, ఈ గడ్డ, ఉస్మానియా నేపథ్యం, జార్జ్ రెడ్డి పోరాట స్ఫూర్తి, అవన్నీ కూడా చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. విశ్వవిద్యాలయాలు విజ్ఞాన కేంద్రాలు, జ్ఞాన కేంద్రాలే కాదు విజ్ఞాన కేంద్రాలు. ఈ సమాజాన్ని మార్చడం కోసం జ్ఞానాన్ని సంపాదించుకొని మార్పులో భాగస్వామయ్యే కేంద్రాలు. కానీ పదేళ్లుగా పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం ఈ విశ్వవిద్యాలయాలన్నింటినీ కూడా విషపు వలయాలుగా మారుస్తుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. విద్యలో కాషాయకరణాన్ని చొప్పిస్తూ నూతన విధానాలను తీసుకొచ్చి ప్రశ్నించే తత్వాన్ని మర్చిపోయి మూఢ విశ్వాసాలకు అలవాటు పడందని చెప్పి విద్యార్థులపై బలవంతంగా మత భావాల్ని ఈరోజు జొప్పిస్తుందనే విషయాన్ని, రుద్దుతుందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. గత మూడు నాలుగు సంవత్సరాల కింద హైదరాబాద్ సెంట్రల్ విశ్వ విశ్వవిద్యాలయంలో వేముల రోహిత్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు, ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలేంటి, ఆయన అంత ఇబ్బంది పడడానికి ఉసిగొల్పినటువంటి వాళ్ళెవరు అని మనం ఒకసారి పరిశీలిస్తే అప్పుడున్నటువంటి కేంద్ర మంత్రి లేకపోతే గవర్నర్గా ఉన్న మన హైదరాబాద్ మనిషి వాళ్ళపైన దళితులు ఉన్నత చదువులు ఎందుకు చదువుతారు, లేదా అణగారిన వర్గాలు ఒక శాస్త్రవేత్తలు ఎందుకు అవ్వాలి, వాళ్ళు కనుక అయితే ఈ సమాజంలో పీడిత వర్గాలంతా కూడా చైతన్యం చేస్తారు, మార్పును తీసుకొస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితిలో అణగారిన వర్గాలకు సంబంధించిన పిల్లలు ఎవరు కూడా ఉన్నత చదువులు చదవద్దు, ఒక స్థాయిలో ఉండొద్దనే ఉద్దేశంతోనే ఒత్తిడి చేయడం మూలంగా వేముల రోహిత్ ఆత్మహత్య చేసుకున్నాడు. అదే కాదు, మొన్నటికి మొన్న సెంట్రల్ యూనివర్సిటీ జేఎన్యూలో చాలా మంది మీద, ప్రశ్నించే గొంతుల మీద, లేదా వామపక్ష భావజాలం ఉన్న వాళ్ళ మీద, లేదా దళిత గిరిజన లేదా ఆదివాసీ సంఘాలకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళ మీద హాస్టళ్లకు వచ్చి పోలీసుల పోలీసుల సమక్షంలోనే దాడులు చేస్తున్నారంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పదేళ్ల కాలంలో విద్య మీద ఎట్లా దాడులు జరుగుతుందని మనం ఆలోచించాలి. శాస్త్రీయ భావాల్ని తొలగించి మత భావాల్ని లేదా మూఢ విశ్వాసాల్ని పాఠ్య పుస్తకాల్లో ఎందుకు చేర్చుతున్నారో మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశాన్ని విజ్ఞానవంతంగా కాకుండా అంధకారంలోకి నెట్టివేయడానికి బీజేపీ ప్రయత్నం చేస్తుందని మనం విద్యార్థులుగా అర్థం చేసుకోవాలి. అదే జార్జ్ రెడ్డి యాభై రెండేళ్ల క్రితం అమరత్వం చెందకంటే ముందు ఈ విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి ఏబీవీపీ, ఆర్ఎస్ఎస్ మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగా ఈ సంస్థని స్టార్ట్ చేశాడు. ఇక్కడ యూటీసింగ్ ర్యాగింగ్ వ్యతిరేకంగా, మతోన్మాద అల్లరి మూకలకు వ్యతిరేకంగా మన పీడిఎస్యు ప్రారంభమైంది. ఆ ప్రారంభం జార్జ్ రెడ్డి, జంపాల, చేరాలు తదితరులంతా కూడా ప్రారంభించి మనకు వారసత్వంగా ఈ దేశాన్ని మార్చడం కోసం లేదా విద్యార్థులకు శాస్త్రీయ విద్య అందించడం కోసం సమాజంలో ఉన్నత వర్గాలు ఒకటే కాదు, అన్ని వర్గాలు ఉన్నత చదువులకు సాఫీగా చదువుకోవడం కోసం అవకాశాలు కావాలంటే మనమంతా పోరాడాలని చెప్పేసి వాళ్ళు మన చేతికి జెండా పట్టించారు. ఆనాటి నుంచి నేటి వరకు విద్యారంగంలో వస్తున్న మార్పులకు లేదా కులమత జాతి వివక్షతలకు వ్యతిరేకంగా, మహిళలపైన జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పీడిఎస్యు అలుపెరగని పోరాటాలు చేస్తూ ఉన్నది. అందుకనే మనం విశ్వవిద్యాలయ విద్యార్థులుగా, వివిధ క్యాంపస్ల విద్యార్థులుగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉన్నది, పాలకులు ఎవరి పక్షాన ఉన్నారు, పాలకులు ప్రభుత్వ విద్యని ప్రోత్సహిస్తున్నారా, విస్మరిస్తున్నారా అనే అనేక విషయాల్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఉన్నది. రాష్ట్రంలో పదేళ్ళు పాలించిన కేసీఆర్ ప్రభుత్వ విద్యను విస్మరించిండా, అభివృద్ధి చేసిండా, ఉద్యోగాలు ఇచ్చిండా, నిరుద్యోగాన్ని పెంచిండా అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. డిగ్రీలు, పీజీలు ఎన్నో పట్టలు చేత పట్టుకొని లక్షలాది మంది మన అన్నలు, అక్కలు రోడ్ల పైన పిట్టలుగా ఎందుకు తిరుగుతూ ఉన్నారు, ఉపాధి కోసం ఎందుకు ఇంకా అయ్యో అన్నమ రామచంద్రని ఎందుకు అలమటిస్తున్నారని చెప్పేసి మనం ఆలోచించాలి. ఎందుకు పిహెచ్డీ చేసిన వాళ్ళు కూడా చిన్న స్థాయి గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సినటువంటి దీని స్థితి ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. ఈ ప్రభుత్వాలన్నీ కూడా పేదవాళ్ళని చదువులకు దూరం చేసే విధానాలు అవలంబిస్తున్నాయి. పేదలకు ఇవ్వాల్సిన మూడు నాలుగు వేల స్కాలర్షిప్స్ కూడా ఇవ్వకుండా వేల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ విద్య బలోపేతానికి కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించకుండా అరకొర నిధులు కేటాయించి ఇదిగో మీ నిధులు అని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నటువంటి ప్రభుత్వ వైఖరిని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా ఈ ప్రభుత్వాలు విద్యార్థులపైన విద్యార్థులపైన ఎట్లాంటి ప్రభావం చూపిస్తావో, ఎట్లాంటి విద్య వ్యతిరేక విధానాలని అవలంబిస్తావో మనం అర్థం చేసుకోవాలి. అందుకని పీడిఎస్ విద్యార్థి సంఘంగా శాస్త్రీయ భావాలతో మూఢత్వం, మతతత్వ విధానాలకు వ్యతిరేకంగా ఈ సమాజాన్ని అర్థం చేసుకోవాలని, సమాజంలో జరుగుతున్నటువంటి కులమత జాతి వివక్షలకు వ్యతిరేకంగా మనం పోరాడాలని, అందరికీ సమానమైన విద్య అందించాలని, శాస్త్రీయ ఆలోచనతో మనమంతా ముందుకు సాగాలని పీడిఎస్ పిలుపునిస్తా ఉన్నది. ఉచిత విద్య అందరికీ కామన్ విద్యా విధానం అమలు చేయాలని, అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలని పీడిఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. అందుకనే విద్యార్థులుగా ఈ ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలని లేదా నూతన విద్యా విధానం పేరుతో వస్తున్నటువంటి మత భావాల్ని మనం అర్థం చేసుకోవాలి. వాటిని తిప్పికొట్టే బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందుకే జార్జ్ రెడ్డి స్పిరిట్తో, జార్జి ఇచ్చిన స్ఫూర్తితో, అమరులు జేసీ ప్రసాద్ లేదా చేరాలు, కోలా శంకర్, రమణయ్య, రంగవల్లి వీళ్ళందరూ ఇచ్చిన స్ఫూర్తితో మనం ఈ సమాజ మార్పులో లేదా ప్రభుత్వ విద్యను కాపాడుకున్న వాళ్ళంగా ముందుకు సాగాలని పిలుపునిస్తా ఉన్నాం. విశ్వవిద్యాలయాల్లో ఈరోజు స్వయం ప్రతిపత్తిని రద్దు చేస్తూ వీసీలని, వైస్ ఛాన్సలర్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించడానికి వీల్లేదు, మేమే నియమిస్తామని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మీద హుకుం జారీ చేసే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎవరిని నియమిస్తారో కేంద్ర ప్రభుత్వం? ఆర్ఎస్ఎస్, బీజేపీ లేదా ఏబీవీపీ వాళ్ళని ఈరోజు వైస్ ఛాన్సలర్గా లేదా వివిధ యూనివర్సిటీలలో అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా, ప్రొఫెసర్గా నియమిస్తూ ఉన్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? విద్యార్థులు శాస్త్రీయంగా ఆలోచించొద్దు, విద్యార్థులంతా కూడా మతం ముసుగులో మత భావాలనే వాళ్ళు అభ్యసించాలి. ఈ దేశాన్ని, ఈ దేశంలో హిందూ హిందువులు మాత్రమే ఉండాలి, ముస్లింలు, క్రైస్తవులు లేదా మిగతా మతస్థులు ఎవరు ఉండొద్దు. అట్లాంటి విధానాలు అమలు చేయాలంటే విద్యార్థుల మెదళ్ళ మొత్తం కూడా హిందూ మతం, హిందూ భావజాలం మాత్రమే ఉండాలి. అది బలవంతంగా అయినా సరే రుద్దాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ బలంగా ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈ అన్ని విధానాలు అవలంబిస్తున్నది. అందుకనే విద్యార్థులుగా, యూనివర్సిటీ విద్యార్థులుగా, వివిధ డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థులుగా లేదా సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులుగా మనమంతా ఏం చేయాలి? ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలు లేదా మతం పేరుతో విద్యార్థుల మధ్య తీసుకొస్తున్న తారతమ్యాలకు వ్యతిరేకంగా మనమంతా కలిసికట్టుగా పీడిఎస్ లేదా జార్జ్ రెడ్డి ఇచ్చిన స్ఫూర్తితో పోరాడాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు.